అనుకున్న సమయానికల్లా మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల పునరుద్ధరణ పనులు పూర్తి చేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. జనవరి 28 నుంచి 31 వరకు జరిగే మేడారం మహాజాతరకు రాష్ట్ర ప్రభుత్వం 150 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. మిషన్ 100 డేస్ పేరుతో మేడారం పరిసరాల్లో జరుగుతున్న ఈ పనులను మంత్రి సీతక్క పరిశీలించారు. పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించి వేగంగా పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
గుడుల నిర్మాణానికి సంబంధించి ప్రాంగణ నిర్మాణం, గద్దెల పునరుద్ధరణ అవన్నీ కూడా చాలా మంది భక్తులకు నచ్చి చాలా పెద్ద ఎత్తున కూడా భక్తులు ఇప్పటికే మొదలు రావడం స్టార్ట్ అయింది. మేడారం మిషన్ 100 డేస్ అని మనం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా అద్భుతంగా గుడి నిర్మాణం చేస్తాం. 1000 ఏళ్ళు ఆ చరిత్ర నిలబడే విధంగా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. మరి ఇక్కడ ఉండేటువంటి సాంప్రదాయాలు, విశ్వాసాలు, నమ్మకాలను కాపాడే విధంగానే సమ్మక్క సారలమ్మ గద్దెల పునరుద్ధరణ, అదేవిధంగా ప్రాంగణ పునరుద్ధరణ జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.